Hello guys, welcome to Tiny Food Home. ఈరోజు మన టైనీ ఫుడ్ హోమ్లో పొటాటో చేసిన లాలీపాప్ రెడీ చేసుకుందాం, సరేనా? మరి నేనైతే రెడీ. ప్రిపేర్ చేయడం చాలా సింపుల్గానే ఉంది. మొత్తానికైతే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు. వీళ్ళందరికీ మన టైనీ ఫుడ్ హోమ్ నుంచి thank you. ఇలానే సపోర్ట్ చేయండి. అండ్ మీకు ఎటువంటి రెసిపీస్ కావాలన్నా నాకు కామెంట్లో చెప్పేయండి. ఇలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నా నుంచి మరొకసారి thank you so much. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నాం. ఇలా బంగాళదుంపని ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తే బేగానే ఉడుకుతుంది, సరేనా? తరువాత దాన్ని పీల్ అయితే తీసి ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్నాను. ఈ స్మాష్ చేసేటప్పుడు పొటాటోకి ఎక్కడ పీసెస్ లేకుండా మెత్తగా స్మాష్ చేసుకోండి. తరువాత నేను కార్న్ఫ్లవర్, కొంచెం బియ్యం పిండి అండ్ ఇంకేంటంటే పసుపు, మసాలా, ఎగ్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మొత్తానికైతే ఇవన్నీ యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మనం కొంచెం సేపు బాగా కలపాలి. ఈ కలిపే ప్రాసెస్లోనే మనకి అసలు టేస్ట్ తెలుస్తుంది. ఈ కలిపే విధానం, కలిపేటప్పుడు మన చేతికి అంటుకోకుండా కొంచెం ఆయిల్ ఉంటే ఆయిల్ యాడ్ చేసి మెత్తగా కలుపుకోవాలి. ఇలా ఫైనల్గా అయితే నేను కలిపేశాను. మొత్తానికైతే మన పొటాటో లాలీపాప్కి రెడీ అయిపోతున్నాం. ఇలా అయితే మీ దగ్గర స్టిక్స్ ఉంటాయిగా, ఆ స్టిక్స్కి గట్టిగా అదుముతూ ఇలా చుట్టుకోండి, సరేనా? ఈ డీప్ ఫ్రై కావాల్సిన ఆయిల్లో వేసి వేయించుకోండి. లేదంటే మామూలుగానైనా పెనం మీద పెట్టి లైట్ ఆయిల్లో వేయించుకున్నా సరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎమ్మీ ఎమ్మీగా పొటాటో లాలీపాప్ టేస్ట్ చేసేద్దాం. ఇలా మీరందరూ చేస్తూ చూస్తున్నందుకు చాలా thanks. నా టైనీ ఫుడ్ హోమ్లో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కాబట్టి మీ అందరికీ మరొకసారి కూడా చాలా thanks. And subscribe కూడా చేసేయండి. ఫైనల్గా అయితే రెసిపీ రెడీ.